అంతఃపరిక్రమ లోపలికే ప్రవేశించడం ఇరవై ఒక్క సంవత్సరాల తర్వాత కానీ జరిగే పని కాదు. పర్మిషన్ కూడా ఉండదు. లోపలికి ప్రవేశించిన తర్వాత అక్కడ కంపాస్ పనిచేయదు, మీకు కంపాస్ పనిచేయదు, ఏ శక్తి కైలాసంలో పనిచేయదు. ఎన్నోసార్లు ప్రయోగం చేశారు కైలాసంలో ఏముందో చూద్దామని. చైనీస్ మనలాగా వాళ్ళకి ఆధ్యాత్మిక చింతన ఉండదు. చైనీస్ లోపలికి యుద్ధ విమానాలను పంపించి కైలాసం పైకి వెళదాం అనుకున్నారు, యుద్ధ విమానాలు కనపడలా. అలాగే రష్యన్ సైంటిస్టులు, ఆంథ్రోపాలజిస్టులు ఎంతోమందో మా ఎదురుగా, మా కళ్ళెదురుగా వస్తూనే ఉంటారు హిమాలయాల్లో, కైలాసం యొక్క రహస్యాన్ని ఛేదిద్దామని. అలాగే మీరు వింటున్నటువంటి ఈ యొక్క యూట్యూబుల్లో వింటున్నటువంటి శంభలా నగరం అని, సిద్ధాశ్రమాలని ఎన్నో కథలు ప్రచారంలోకి వస్తూ ఉన్నాయి. మేము చూసామని కొందరు, వెళ్ళామని కొందరు, ఇవన్నీ చూస్తున్నారు. నిజానికి మీరు అలాంటి ప్రయత్నాలు చేయకండి. ఎందుకంటే minus fifty degrees, three thousand above the sea లెవెల్కి వచ్చేసరికి మీరు హిమాలయాలకు వస్తే అక్కడికి వచ్చేసరికి మీ శ్వాసలో మార్పు వస్తుంది, హార్ట్ బీట్లో మార్పు వస్తుంది. దాని తర్వాత సిక్స్ థౌజండ్, తర్వాత మీకు ట్వెల్వ్ థౌజండ్, మీరు మ్యాక్సిమం వస్తే సిక్స్టీన్ థౌజండ్ దగ్గర ఆగిపోతారు. అంతకు మించి సాధకులైతే ఆ పైకి సిక్స్టీన్ థౌజండ్ వరకు రాగలుగుతారు. ఎవరైతే మీలో ధ్యానంలో పరిపూర్ణత చెందారో వాళ్ళు మాత్రమే హిమాలయాల్లో సిక్స్టీన్ థౌజండ్ ఆల్టిట్యూడ్కి వస్తారు. మిమ్మల్ని అందరినీ ఒకసారి తీసుకుని వెళ్తాను హిమాలయాలు. త్రీ థౌజండ్ దగ్గర ఒక ప్రాక్టీస్ పెడదాం. పెద్దలందరూ కూడా మీరందరూ ధ్యానం మీరు ఏర్పాటు చేయండి. త్రీ థౌజండ్ సీ లెవెల్కి త్రీ థౌజండ్లో ఒక ఒక ధ్యాన యజ్ఞం పెట్టండి. తర్వాత సిక్స్ థౌజండ్లో ఒక యజ్ఞం పెట్టండి. తర్వాత ట్వెల్వ్ థౌజండ్లో ఒక జ్ఞాన యజ్ఞం పెట్టండి. తర్వాత సిక్స్టీన్ థౌజండ్లో పెడదాం. దీంట్లో పాస్ అయిన వాళ్ళకి ఋషుల కింద సర్టిఫికెట్ ఇద్దాం మొత్తం అందరూ కూడా. ఈ విధమైనటువంటి ప్రాక్టీస్ని మీరు చేసినట్టయితే నిజమైనటువంటి ధ్యాన సమాధి అనేటువంటిది మనకు ఏర్పడుతుంది. సమాధి స్థితిని మనకు పొందాలి అంటే నిజమైన సమాధి తత్కాల సమాధి. సమాధుల్లో కూడా ఎన్ని రకాల సమాధులు ఉన్నాయంటే శబ్దానువిద్ద, దృశ్యానువిద్ద అనే రకరకాల సవికల్ప సమాధి, నిర్వికల్ప సమాధి అని సమాధుల్లో అనేక రకాల సమాధులు ఉన్నాయి. ఏ సమాధి ఏది అనేది ఈ ధ్యానంలో గుర్తించడం అనుభవజ్ఞులైనటువంటి సద్గురువులు యందు, హిమాలయ యోగులు యందు మాత్రమే ఉంటుంది. లేకపోతే బ్రహ్మకి గురై పతనావస్థకి చేరిపోతాం. బ్రహ్మ వేరు, భ్రమ వేరు, రెండు పక్క పక్కనే ఉంటాయి. బ్రహ్మ, భ్రమ.
బ్రా మా బ్రహ్మ, హకారం ఒకటే తేడా ఉంటుంది రెండిటికి. అలాగే ధ్యానంలో కూడా ఊర్ధ్వగతికి వెళ్తున్నప్పుడు ఒకే అనుభవాలు వస్తాయి, అధోగతికి వెళ్తున్నప్పుడు ఒకే అనుభవాలు వస్తాయి. మరి రెండు ఒకే అనుభవాల్ని ఎలా మీరు ఐడెంటిఫై చేస్తారు? ఇది ఇది చాలా జాగ్రత్తగా మీరు చేయకపోతే కొన్ని జీవితాలు, కొన్ని జన్మలు ఎగిరిపోతాయి మీకు. అందుకే సాధనలో జాగృతులై సద్గురువులను ఆశ్రయించి తద్వారా మీరు ధ్యానాన్ని, మీ లోపలే ఉన్నటువంటి ధ్యానాన్ని, మీకు తెలిసినటువంటి ధ్యానాన్ని, మీకు తెలుసున్నటువంటి జ్ఞానాన్ని ఉద్దీపన చేయాలి. అలాంటి ఉద్దీపన ప్రయత్నం చేసి మిమ్మల్ని ఎక్కడి వరకు తీసుకొచ్చారో పత్రిజీ.